ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్, స్వామి, నేను ఒక ఆధ్యాత్మిక ప్రశ్న వేయనా? సాయి, ఎటువంటి సంకోచము లేకుండా అడుగు. హిస్లాప్, భౌతిక దేహమును కలిగి ఉండటంలో విశిష్టత ఏమిటి? సాయి, మానవ రూపములో దివ్యశక్తి ఎనభై శాతం వరకు ఉండుటయే దాని విశిష్టత, అద్వితీయత. జంతువునందు ఆ శక్తి పదిహేను శాతమే ఉండును. మానవుడు దివ్య పరివర్తనను సా సాధించి భగవంతునిలో ఐక్యము కాగలడు. జంతువు తన సహజ స్వభావం నుండి ఎన్నటికీ బయటపడలేదు. ఉదాహరణకు, పిల్లికి ఎంత మంచి ఆహార పదార్థములను పెట్టినా ఎలుకను చూచిన వెంటనే ఆ ఆహారమును వదిలిపెట్టి అది ఎలుక కొరకు పరిగెత్తును. ఒక పులికి ఎంత శిక్షణ ఇచ్చినా గింజలతో తయారు చేసిన ఆహారము దానికి రుచింపదు, సంతృప్తిని కలిగింపదు. పులికి సహజమైన ప్రేరణ మృగములను చంపి మృత శరీరములను భక్షించుట. ఇస్లాప్, కానీ దీనిలో అసాధారణమైన విషయమేమున్నది? ఎవరైనా భౌతిక దేహమును ధరింపాలని ఎందుకు వాంఛించెదరు? సాయి, హిస్లాప్ మెక్సికోలోనో అమెరికాలోనో పుట్టపర్తిలోనో ఉన్నాడు. దేహమే లేకపోతే అతను ఎక్కడ ఉన్నాడో ఏ విధముగా తెలుసుకొనటం? ఒక రాయి క్రింద పడుతుంది. గురుత్వాకర్షణ శక్తి కంటికి కనపడదు. కానీ ఆ రాయి క్రింద పడటం ద్వారా ఆకర్షణ శక్తి ఉన్నట్లుగా తెలుస్తున్నది. మానవ దేహం అవసరము, ఎందుకంటే అది అగోచరుడైనటువంటి పరమాత్మను సాక్షాత్కరింపజేయుచున్నది. ఆకాశములో సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు ఒక విధానములో క్రమశిక్షణతో పరిభ్రమించుతున్నవి. ఆ క్రమశిక్షణ ఒక క్షణకాలము లోపించిన సర్వము వినాశమందును. ఆ క్రమశిక్షణను నిర్వహించినదేది? అది అగోచరమైన దివ్యశక్తి. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.